అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు ఇండివిజువల్ హౌస్ చూపిస్తాను. కనిపిస్తున్న హౌసెస్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ అండి. చుట్టూ సరౌండింగ్స్ చూడండి, మంచి ఏరియా అండి, డెవలప్మెంట్ జోన్లో ఉంది. అండ్ ఈ సరౌండింగ్స్ బాగుంటాయి. ఎక్సలెంట్ అట్మాస్ఫియర్లో కొత్తగా కట్టిన ఇండివిజువల్ హౌస్ చూపిస్తానండి. ఎలివేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అంతా స్టాండర్డ్ మెటీరియల్ వాడి చక్కగా రెడీ చేసి పెట్టిన ఇండివిజువల్ హౌస్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి, ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు అర్థమవుతాయి. అండ్ ఇక్కడ బయట పక్క చూసినట్టయితే మొత్తం ఎలివేషన్ టైల్స్ ఇచ్చారండి. అలాగే పైన పీవీసీ సీలింగ్ చేశారు. లేటెస్ట్ మోడల్ డిజైన్ అండి ఇదంతా. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఎవరైతే 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తుంటారో డెఫినెట్గా మీకు ఇదొక మంచి ఆప్షన్ అవుతుందండి. ఎంట్రన్స్లో టేక్వుడ్ డోర్ ఇచ్చారు. ఇదంతా హాల్ ఏరియా అండి. పడమర ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్. పైన లైటింగ్ ప్యాటర్న్ సీలింగ్ చేశారు చూడండి. ఫ్లోర్ వర్టిఫైడ్ టైల్స్ అండి. మొత్తం 2 బెడ్రూమ్స్ ఉంటాయి. 115 గజాల్లో డిజైన్ చేసిన 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. సో ఇక్కడ చూసినట్టయితే ఇదొక బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. కబోర్డ్స్ అన్నీ చేసి ఇస్తారండి. ఎక్సలెంట్ హౌస్ అన్నమాట. అంతా క్లియర్ టైటిల్ అండి. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. లోన్ వస్తుంది, మీరు లోన్ తీసుకొని పర్చేస్ చేయొచ్చు. మొత్తం 2 ఇండివిజువల్ హౌస్లు అయితే సేల్కి ఉన్నాయండి. పక్క పక్కనే ఉంటాయి 2 హౌసెస్. సో ఆల్రెడీ ఓ బెడ్రూమ్ చూశారు కదా, నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను. ఇదంతా హాల్ అండి. వాస్తు ప్రకారం డిజైన్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసినట్టయితే సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పటి వరకు మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్లు వస్తాయి. సో చూశారు కదా, 2 బెడ్రూమ్స్, హాలు, బయట పక్క వరండా. అండ్ ఇక్కడ చూసినట్టయితే కిచెన్ రూమ్ అండి. పడమర ఫేసింగ్ హౌస్ ఇది. మొత్తం 115 గజాలు. ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు ఉంది. And back side wash area, utility area design చేశారండి. కనిపించేది కామన్ బాత్రూము. సో విజయవాడ పాయకాపురం లొకేషన్లో ఇండివిజువల్ హౌసెస్ సేల్కి ఉన్నాయండి. నేను మీకు ఇప్పుడు చెప్పిన డీటెయిల్స్ అన్నీ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అలాగే ప్రైస్ కూడా డిస్క్రిప్షన్లోనే మెన్షన్ చేశానండి. కంపల్సరీ డిస్క్రిప్షన్ చూడండి, చూస్తేనే మీకు ప్రైస్ అర్థమవుతుంది. సో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరిగింది, చూడండి. లోన్ వస్తుంది. టోటల్ వాల్యూ మీద అప్ టు 80% వరకు లోన్ అవకాశం ఉందండి. కాబట్టి వచ్చి చూడండి, చూసిన తర్వాత కన్ఫర్మ్ చేయండి. సో ఇదండి సేల్కున్నటువంటి ఇండివిజువల్ హౌసెస్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.